పిఆర్టీసీ యుటీఎస్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ ప్రాతినిధ్యం మేరకు దేవరకద్రా మండలం గద్దెగూడెం ప్రాథమిక ఉన్నత పాఠశాలకు లయన్స్ క్లబ్ రీజనల్ రెండు చైర్మన్ లయన్ గాజుల శ్రీనివాసులు తన సొంత ఖర్చులతో వెయ్యి లీటర్ల సామర్థ్యం కలిగిన తాగునీటి ట్యాంకును బహుకరించారు శుక్రవారం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో వాటర్ ట్యాంక్ దాత లయన్స్ క్లబ్ రీజనల్ చైర్మన్ గాజుల శ్రీనివాసులు పాఠశాలకు తాగునీటి పాఠశాల హెచ్ఎం శ్రీనివాస అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పాలమూరు లయన్స్ క్లబ్ అధ్యక్షులు గిరిప్రసాద్ రెడ్డి లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ చైర్మన్ లయన్ శ్రీహరి పాలమూరు లయన్స్ క్లబ్ మాజీ అధ్యక్షులు లయన్ గోపాలకృష్ణ జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ ఉపాధ్యాయులు మన్సూరు జగదీష్ శారద అనురాధ స్నేహలత ఇందిరా ఎస్ఎంసి మాజీ చైర్మన్ లక్ష్మయ్య రాములు తదితరులు పాల్గొన్నారు అంటే ఇప్పటి వరకు నూట ఎనిమిది సంవత్సరాలు అయింది నూట ఎనిమిది సంవత్సరాలు లయన్స్ క్లబ్ స్టార్ట్ అయ్యి దాన్ని మెరుగున్ జోన్స్ అనే ఒక ఎల్ఐసి ఏజెంట్ అమెరికాలో ప్రారంభించాడు అది విస్తరించుకుంటూ విస్తరించుకుంటూ ఇప్పటి వరకు రెండు వందల పది కంట్రీస్లలో ఉంది అంటే రెండు వందల పది దేశాలలో లయన్స్ క్లబ్ సేవలు విస్తరించున్నాయన్నమాట దాంట్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో మన మా వచ్చింది అనమాట లైన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆ క్లబ్స్ కార్యక్రమాలు వి సర్ అనే నినాదంతో లైన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ పనిచేస్తుంది వి సర్వ్ అంటే మేము సేవ చేస్తాము ఆ సేవ కూడా ఉన్న వాళ్ళే లైన్స్ క్లబ్లో మెంబర్స్ అవుతారన్నమాట ఇప్పుడు ఇప్పటి వరకు నలభై రెండు వేల క్లబ్స్ ఉన్నాయి వరల్డ్ మొత్తం పదిహేను లక్షల మెంబెర్స్ ఉన్నారు వరల్డ్ మొత్తం పదిహేను లక్షల మెంబర్స్ క్లబ్ క్లబ్లో నలభై వేల క్లబ్ స్కూళ్ళకు హై స్కూళ్ళకు కూడా దేవరక్రా మండలంకి టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళకు అందరికీ అన్ని ప్రాథమిక పాఠశాల కానీ ఉన్నత పాఠశాల కానీ ఎగ్జామ్ పేర్స్ పెన్నులు పెన్సిల్లు రబ్బర్స్ ఇలా అన్ని డొనేట్ చేశాను అది మన చంద్రశేఖర్ సారు వాళ్ళ స్కూల్కి స్పోర్ట్స్ కూడా ఇప్పించారండి ఇక్కడ కూడా మీకు ఏమైనా స్పోర్ట్స్ ఐటమ్స్ కావాలనుకుంటే నాకు మరి చంద్రశేఖర్ గారికి చెప్తుంటే నేను అది నేను డొనేట్ చేసేస్తాను మీకు పిల్లలకు స్పోర్ట్స్ ఐటమ్స్ ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎస్ఎస్సి కాదు కదా ఇప్పుడు మామూలుగా ఎగ్జామ్స్ ఉన్న కూడా ఎక్కడ కూర్చొని రాసిస్తారు కాబట్టి దానికి అంత లేదు ఒకవేళ మనం కావాలనుకుంటే స్పోర్ట్స్ గారికి ఆయనకు చెప్పండి చెప్పిన అంటే నా సహాయం అన్నది చేస్తాను మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందు అందరికీ నమస్కారం